christ యేసు ఘనమైన నామంలో ఈ సిలువ ధ్యానాలు, సిలువ విలువ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శుభములు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున 14వ దినం, ఉపవాస దినాలలో 14వ దిన ధ్యానాన్ని మనం విందాం. ఈ 14వ దినాన్ని గురించి ఏం రాయబడిందంటే, యేసు christ ప్రభు యొక్క కడసారి ఆయన ఈ లోకంలో పరిచర్య చేసిన కాలంలో చివరి పస్కా విందు గురించి రాయబడతా ఉంది. పాత నిబంధనలో తీసుకుంటే దేవుడు తన ప్రజలకు ఒక వాగ్దానాన్ని చేశారు. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 31 నుంచి 34 వచనాలు చూస్తే, యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 31 నుంచి 34 వచనాలు చూస్తే, నేను మీతో ఒక క్రొత్త నిబంధన చేసుకుంటున్నానన్నాడు. ఏంటి క్రొత్త నిబంధన? మోషేకు దేవుడిచ్చినటువంటి ధర్మశాస్త్ర ప్రకారము ఎవరు కూడా జీవించలేని స్థితిలో ఉన్నారు. అందరూ కూడా పాపము చేసి ఆయన అనుగ్రహించి మహిమను పొందలేని స్థితిలో ఉన్నారు. ధర్మశాస్త్ర ప్రకారము ప్రాయశ్చిత్త దినం రోజున ఈ గొర్రెపిల్లలను, నిర్దోషి అయిన గొర్రెపిల్లలను తీసుకుని వెళ్ళి యాజకుడికి ఇచ్చినప్పుడు యాజకుడు బలిపీఠం మీద దాన్ని వధించి ఆ రక్తాన్ని హిస్సోపుతో చిలకరించి, ఎవరైతే మరి పాపం ఒప్పుకున్నారో వారి మీద చిలకరించి అప్పటి వరకు ఆ పాపము నుంచి విముక్తి కలిగిందని చెప్పి ప్రకటించి పంపించేవారు. ప్రతి ఏటా జరుగుతుంది, కానీ పాపానికి అంతమైతే లేదు. అనేక వేల లక్షల పశువులు వధించబడుతున్నాయి, కానీ గొర్రెపిల్లలు వధించబడుతున్నాయి, కానీ పాపం అయితే ఫుల్ స్టాప్ లేదు. అందుకనే ప్రభు ఒక వాగ్దానాన్ని చేశాడు, నేను ఒక క్రొత్త నిబంధన చేసుకుంటున్నాను. ఏంటా క్రొత్త నిబంధన అంటే, గొర్రెపిల్ల, దేవుని గొర్రెపిల్ల అయినటువంటి యేసు christ ప్రభువారు మన కొరకు సిలువలో వేలాడటం. ఇంకా గొర్రెపిల్ల రక్తం కాదు, అనేక గొర్రెపిల్లలు వధించబడటం కాదు, కానీ ప్రభు యొక్క శరీరము, ప్రభు యొక్క ఆ రక్తము మన కొరకు చిందించబడుతుంది. ప్రభు యొక్క శరీరం మన కొరకు దున్నబడతా ఉంది అక్కడ. అందుకే మత్తయి సువార్త 26వ అధ్యాయం 26 నుంచి 31 వచనాలు చూస్తే, యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులతో కూడి ఆయన కడసారి పస్కా విందును ఆచరిస్తూ ఉన్నప్పుడు ఆ దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించే రొట్టెను విరుస్తూ ఉన్నప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, ఇది నా శరీరము అన్నారు. ఇది నా శరీరము. అంత మాత్రమే కాదు, ఆ ద్రాక్ష రసాన్ని ఆయన వారికి పంచుతున్నప్పుడు ఇది నా రక్తము అన్నారు. ఇది నా రక్తం, ఇక నేను ఎన్నటికి కూడా ఈ శరీరాన్ని భుజించి నీ రక్తాన్ని త్రాగను. ప్రభు యొక్క రాకడ వరకు కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరాన్ని, ఆయన రక్తాన్ని, శరీరాన్ని భుజించి ఆయన రక్తాన్ని మనం త్రాగాలి. ఈ ఉపవాస దినాల రోజున ఆలోచించండి, ఎంతమంది రక్షించబడ్డారు, ఎంతమంది బాప్తిస్మలలో నడిపించబడ్డారు. యేసుక్రీస్తు ప్రభుని స్వరక్షణగా అంగీకరించావా? ఇదే అనుకూల సమయం, నేడే రక్షణ దినం. యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరాన్ని భుజించి ఆయన రక్తాన్ని త్రాగువాడే నిత్యజీవం గలవాడని యోహాను సువార్త 6వ అధ్యాయం 53 నుంచి 56 వచనాల వరకు సెలవిస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభువే మన చిరు జీవాహారం, ప్రభువే మన జీవాహారం. అందుకే christ ప్రభువారు యోహాను సువార్త 6వ అధ్యాయం 35 వచనంలో చూస్తే, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఎన్నడును ఆకలిగొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడును దప్పిగొనడని ప్రభువారు అక్కడ తెలియచేశారు. కాబట్టి ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు, ప్రభు యొక్క శరీరాన్ని భుజించినప్పుడు మనం ఈ లోకంలో ప్రతికూల పరిస్థితులు కలిగినటువంటి ఈ లోకంలో దేవునికి అనుకూలంగా జీవించే శక్తిని పొందుకుంటాం. ప్రభు యొక్క సాక్షి బిడ్డలుగా ఆఖరి శ్వాస వరకు మనం జీవించే శక్తిని పొందుకుంటాం. ఆయన రక్తాన్ని త్రాగినప్పుడు యోహాను మొదటి పత్రిక 1వ అధ్యాయం 7వ వచనంలో చూస్తే, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనను కడిగివేస్తుంది, పవిత్రులుగా చేస్తుందని అక్కడ రాస్తున్నాడు. మన ఈ లోక మాలిన్యం కడగబడాలి అంటే ప్రభు యొక్క రక్తాన్ని త్రాగాలి. యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరాన్ని భుజించినప్పుడు ఈ విశ్వాస జీవిత యాత్రలో మనము అలసిపోకుండా, సొలసిపోకుండా, మరి నిస్సత్తువ చేత కృంగిపోకుండా సత్తువ కలిగి ముందుకు సాగుతాం. నిర్గమకాండం 12వ అధ్యాయంలో ఆ పస్కా బలి చేసినప్పుడు ఆ ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశం నుంచి విడుదల పొందుకునే చివరి ఘట్టంలో దేవుడు ఆజ్ఞాపించారు, ప్రతి కుటుంబం కూడా ఒక గొర్రెపిల్లని తీసుకొని దాన్ని వధించాలి, ఆ రక్తాన్ని నిలువు కమ్మి, ఇంటి నిలువు కమ్మికి అడ్డం కమ్మికి పూయమన్నాడు. అప్పుడు మరణదూత మిమ్మల్ని దాటిపోతుందన్నాడు. మరి ఆ శరీరాన్ని ఏం చేశారంటే, ఆ శరీరాన్ని కాల్చుకుని వారు తిన్నారు. తిన్న తర్వాత రోజే వారు ఐగుప్తు దేశం నుంచి విడుదల పొందుకున్నారు. పొందుకున్నప్పటి నుంచి కూడా 105వ కీర్తన 37వ వచనంలో చూస్తే, 105వ కీర్తన 37వ వచనంలో చూస్తే, ఆ యాత్ర అంతా కూడా, అరణ్య యాత్రలంతట్లో కూడా, అరణ్య మార్గం అంతట్లో కూడా ఒక్కడు కూడా నిస్సత్తువు చేత కృంగిపోలేదు, కూలిపోలేదు. ఎందుకు అంటే ఆ శరీరాన్ని భుజించారు కాబట్టి బలం పొందుకున్నారు. ఈ రోజున ప్రభు యొక్క శరీరాన్ని భుజించి ఆయన రక్తాన్ని త్రాగువాడు నిత్యజీవం గలవాడు. ఈ రోజున ఇదే ప్రభు యొక్క పిలుపుగా నీవు భావించు. ఇంకా రక్షణ లేని బిడ్డలు యేసు christ నామంలో నీవు రక్షణ పొందుకోవాలి. ప్రభు యొక్క మరణ పునరుద్ధానాలను విశ్వాసం ఉంచాలి. నమ్మి బాప్తిసం తీసుకోవాలి. ప్రభు రాత్రి భోజనంలో christ బలలో ప్రతి వారం కూడా పాలు పంపులు పొందుకోవాలి. సమాజం కూడుకున్న ప్రతిసారి కూడా మీరు పాలు పంపులు పొందుకోవాల్సిన ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మెండుగా దీవించి అనేకులకు దీవెన కారకులుగా చేయను గాక. ఆమేన్.